అందరికీ నమస్కారం. నా పేరు రమేష్, పాయకరావుపేట నియోజకవర్గ ఐటీడీపీ అధ్యక్షులు సార్. రెవెన్యూ రెవెన్యూ డివిజన్ మా అడ్డరోడ్డుకి రావడం చాలా ఆనందంగా ఉంది ఉంది సార్ మాకు. ఎందుకంటే ఇక్కడ సెంటర్ అన్ని అందరికీ కూడా ఇప్పుడు ఇలా కోటవురట్ల కానివ్వండి, లేకుంటే ఎలమంచిలి కానివ్వండి, ఈ చుట్టుపక్కల అన్నట్లు కూడా సెంటర్గా మేము భావించుకుంటున్నాం. చాలా మా ఐటీడీపీ తరపున మా అనితమ్మ గారికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, కూటమి నాయకులందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. ఎందుకంటే నిరుద్యోగ చాలామంది నిరుద్యోగులు కూడా ఉన్నారు. ఇక్కడ స్టీల్ ప్లాంట్ అని ఇక్కడ అన్ని విధాలుగా చాలా కంపెనీలు వస్తున్నాయి, అందరికీ కూడా ఉద్యోగం వస్తుంది. దీనివల్ల మేము చాలా సంతోషంగా ఉన్నాం సార్. ఐటీడీపీ తరపున ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్.
ఇంతకుముందు ఎక్కడికి వెళ్ళేవారు మీరు ఆర్డీఓ కార్యాలయం?
సార్, ఆర్డీఓ కార్యాలయానికి వెళ్ళాలనుకుంటే నర్సీపట్నం వెళ్ళ వెళ్ళవలసి వచ్చింది సార్. ఇక్కడ నుంచి ఒక నలభై కిలోమీటర్లు నర్సీపట్నం ఉంటుండేది, అంటే లాంగ్ డిస్టెన్స్. ఇప్పుడు ఏంటంటే ఇలాగ అన్నిట్లు కూడా సెంటర్గా ఉంటుంది.
ఇప్పుడు ఎంత దూరం మీకు?
ఇప్పుడు మాకు మాది రేబాక్ సార్, కాకపోతే ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక పది కిలోమీటర్లు ఉంటుంది సార్. ఇక్కడ ఇదే కాకుండా ఇలాంటి ఇప్పుడు ఎలా వస్తుందని కూడా ఊహించలేదు. కాకపోతే మా అనితమ్మ కృషి వల్ల, చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల, కూటమి పవన్ కళ్యాణ్ గారి దయ వల్ల, కూటమి మన పవన్ కళ్యాణ్ దయ వల్ల, అందరి దయ వల్ల మీ అందరు కూడా thanks చెప్తున్నాం సార్. మాకు ఈ అడ్డరోడ్ రావడం మా ఐటీడీపీ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్.